హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బాగా పండిన అరటిపండుతో కేక్. ఈ కేక్ పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. అరటిపండు అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా కేక్ చేసి పెట్టేయండి, ఇష్టంగా తింటారు. కొంచెం కూడా వదిలిపెట్టకుండా కేక్ మొత్తం వాళ్ళే తినేస్తారండి. అంత బాగుంటుందండి కేక్. హాలిడేస్ వస్తున్నాయి కదా, పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలని ఉంటుంది. పిల్లలు కూడా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కొంతసేపటికి ఒకసారి. ఇలా ఒకసారి వాళ్ళకి కేక్ చేసి పెట్టండి. బయట అయితే ఒక త్రీ డేస్ నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫైవ్ డేస్ పాటు పాడవకోకుండా ఉంటుంది. మరి ఇంత కమ్మనైన బనానా కేక్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా అరటిపండుని ఇలా ఒలుచుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గిన్నెలోకి పెట్టుకోండి. ఒక మూడు అరటి పండ్లతో కేక్ ప్రిపేర్ చేస్తున్నామండి. దానికి తగ్గ క్వాంటిటీలో అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు మూడు అరటిపళ్ళని ఇలా స్మాష్ చేసేయండి. బాగా పండిపోవాలండి, లేదంటే సగం పండినా ఏం పర్లేదు. మీ దగ్గర ఎలాంటి అరటిపండు ఉంటే అలాంటివి తీసుకోండి. బాగా పండినవి అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి బాగా పండిన అరటిపళ్ళతో చేయడానికి ట్రై చేయండి. ఇలా అరటిపళ్ళు తోలు తీసేసి ఒక గిన్నెలోకి వేసుకుని గెంటితో కానీ లేదంటే చేత్తో కానీ స్మాష్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ గెంటితో చేసేసాను. అది గెంటితో చేయడం వీలు కాక చేత్తో స్మాష్ చేసేసానండి. ఇలా అరటికాయల్ని బాగా స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు పంచదార, షుగర్ని హాఫ్ కప్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షుగర్ అయితే గ్రైండ్ చేసేసుకున్నాం కదా, వీటిని జల్లించుకోవాలండి. పంచదారని కాస్త జల్లెల్లో వేసి ఇలా జల్లించేయండి. మనం జల్లించేటప్పుడు పిండి కింద పోతూ ఉండిద్ది కదా, అలా కింద పోకుండా ఇట్లా పైన గ్లాస్ పెట్టి జల్లిస్తుంటే చక్కగా కలమ్మటే పడకుండా, సైడ్స్ని పడకుండా గిన్నెలోకే పడిపోతుంది. మీకు ఉపయోగపడిద్దని చెప్తున్నాను, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. తర్వాత పంచదార జల్లించుకున్నాక ఒక హాఫ్ కప్ పంచదార, ఒక ఫుల్ కప్, ఫుల్ కప్కి కొంచెం తగ్గించి మైదా పిండి, మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఫుల్ కప్కి కొంచెం తగ్గించి మైదా పిండి, అలానే హాఫ్ కప్పు పంచదార. మైదా పిండిని కూడా సేమ్ ఇలా గ్లాస్ పెట్టేసి జల్లించుకుంటున్నాను. కొంచెం పెద్ద గిన్నెలో జల్లించుకునేటట్టయితే ఇలా సైడ్స్న పడదండి. బట్ నేను పెద్ద గిన్నె అయితే పెట్టలేదు కదా, చిన్న గిన్నె మాత్రమే పెట్టాను. సో ఇలా గ్లాస్తో జల్లించడం వల్ల సైడ్స్న పడకుండా నీట్గా ఉంటుంది. ఇలా జల్లించేసుకున్న తర్వాత కొంచెం సోడా ఉప్పు, బేకింగ్ సోడా యాడ్ చేసుకుని అలానే ఒక table spoon baking powder, baking powder అలానే బేకింగ్ సోడా రెండు కంపల్సరీ అండి. బేకింగ్ సోడా కొంచెం యాడ్ చేసుకోండి, లిటిల్ బిట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే బేకింగ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఇంతకు మించి ఎక్కువ అవసరం లేదు. ఇలా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా జల్లించేసుకుని ఇట్లా నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోండి. స్వీట్కి ఎప్పుడైనా సరే కొంచెం సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ కాస్త డిఫరెంట్గా వస్తుంది, మరి ఎక్కువ స్వీట్గా అనిపించదు.
ఎమటేయకుండా ఉంటుంది. కాబట్టి కొంచెం సాల్ట్ మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ వేయకండి. లిటిల్ బిట్ సాల్ట్ వేస్తే సరిపోతుంది, కొంచెం వేస్తే. తర్వాత సాల్ట్ వేసుకున్నాక చక్కగా ఒక గెంటితో అట్లకడ ఉంటుంది కదా, అట్లకడతో ఇట్లా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాక మరలా మరొకసారి మిక్స్ చేసుకోండి. చక్కగా ఒక డైరెక్షన్లోనే ఒకే వైపున ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బ్లెండర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. బట్ నేను మిక్సీ వాడకుండా బ్లెండర్ కూడా వాడకుండా ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నా. బాగా వచ్చిందండి కేక్ అయితే మాత్రం. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ బటర్ యాడ్ చేసుకోండి. బటర్ లేదంటే ఆ ప్లేస్లో నెయ్యి నెయ్యి అయినా వేసుకోవచ్చు. కాసి చల్లార్చిన నెయ్యి యాడ్ చేసుకోండి. బటర్ లేకపోతే మాత్రం నెయ్యి అయితే ఒక టీ గ్లాస్ నెయ్యిని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, మనం ఏవి ఫ్రిడ్జ్లో అయితే వాడకూడదు. అప్పటికప్పుడు తీసి ఫ్రిడ్జ్లో అయితే వేయకండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచినాక మాత్రమే ఇందులోకి యాడ్ చేసుకోవాలి, లేదంటే కేక్ సరిగా రాదు. ఫ్రిడ్జ్లో అయితే అస్సలు వేయకండి. బయట రూమ్ టెంపరేచర్లో ఉన్నాయి మాత్రమే వేయాలి. పెరుగు కూడా ఫ్రిడ్జ్లో కనుక ఉంటే తీసి బయట పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోండి. సేమ్ అన్నీ అంతేనండి. పెరుగు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, ఒక టేబుల్ స్పూన్ పెరుగు అయితే సరిపోతుంది. పెరుగు యాడ్ చేసుకుని ఈ విధంగా మరొకసారి మిక్స్ చేసుకోండి. ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలండి. ఇలా ఒకే డైరెక్షన్లో తిప్పడం వల్ల కేక్ మనకి బాగా వస్తుంది. వెన్నపూస కూడా తీసి బయట ఉంచేసి, ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో మిక్స్ చేసుకోండి. మనం కేక్ ప్రిపేర్ చేసుకుందాం అనేటప్పుడు ముందుగానే అన్నీ తీసి పెట్టుకుంటే ఒకదానమ్మటే ఒకటి చక్కగా మిక్స్ చేసేసుకోవచ్చు లేట్ లేకుండా. పెరుగు వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసాం, ఇంకొంచెం ఎక్కువ వేసినా బాగుంటుంది. ఉంటే మాత్రం ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోండి. నేను లేక ఒకటే వేసానండి. మీరు ఉంటే మాత్రం పెరుగు రెండు టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు అసలు లేదంటే మాత్రం నిమ్మరసమైన పిండుకోవచ్చు. పెరుగు ప్లేస్లో నిమ్మకాయ రసమైన పిండేసుకోండి పెరుగు లేదంటే. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయినాక మాత్రమే పాలు యాడ్ చేసుకోవాలి. పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం పాలు పోసుకుంటూ మరొక్కసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఒకే డైరెక్షన్లో ఇట్లా అట్లకాడతో, చెక్క అట్లకాడతో ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి కేక్ బ్యాటర్ని, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టకుండా నార్మల్గా కేక్ ఎలా చేయొచ్చా అని చూసానండి. ఒకసారి ట్రై చేశాను, బాగా కుదిరిందండి. అందుకని వీడియో తీసి పెట్టేశాను. ఇలా ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. కాస్త చేయి నొప్పుట్టిద్దండి. ఇలా మిక్స్ చేయడం వల్ల కేక్ బాగా వస్తుంది. సో కాస్త వీలైనంత వరకు వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకుని పక్కన ఉంచేయండి. ఇప్పుడు ఆ బ్యాటర్ని ఈ గిన్నెలోకి వేయడం కోసం కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. కేక్ బాగా పొంగిద్ది కాబట్టి ఒక గిన్నె తీసేసుకుని అందులో కాస్త నెయ్యి వేసి అలానే గోధుమ పిండి ఇలా స్ప్రింకిల్ చేసేసి చుట్టూరు అప్లై చేసేయండి. గిన్నె చుట్టూరు లోపల వైపు అప్లై చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న బనానా బ్యాటర్ కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసేయండి. ఇలా ఇందులోకి మొత్తం వేసేసుకోండి. గిన్నె అయితే ఇంకోసారి చెప్తున్నానండి, గిన్నె మాత్రం పెద్దదే తీసుకోండి. చిన్నది తీసుకుంటే కేక్ పైకి పొంగిపోతుంది, గిన్నె గిన్నె మొత్తం పడిపోయిద్దండి. సో పెద్ద గిన్నె తీసుకుని దానికి నెయ్యి రాసేసి కాస్త గోధుమ పిండి స్ప్రింకిల్ చేసేసి చేత్తో మొత్తం గిన్నె మొత్తం రాసేయండి. రాసేసినాక ఈ బ్యాటర్ని ఇందులోకి మొత్తం వేసేసుకున్నాము. తుడిచి మరీ వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్నాక దీన్ని కాస్త కదిలించుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా అనడం వల్ల లోపల ఏమైనా గ్యాప్స్ ఉంటే పిండి సరిగా వెళ్ళక ఆ గ్యాప్స్ కూడా క్లోజ్ అయిపోయి బాగా వస్తుంది కేక్. తర్వాత కేక్ని బేక్ చేసుకోవడానికి ఒక కుక్కర్ గిన్నె పెట్టేసి దానిలో ఇలా స్టాండ్ పెట్టేసేయండి. స్టాండ్ లేకపోతే స్టాండ్ ప్లేస్లో ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. పెట్టేసుకుని ఈ విధంగా అయితే మనం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న కేక్ బ్యాటర్ గిన్నెని ఈ విధంగా కుక్కర్లోకి పెట్టేసేయండి. పెట్టేసి కాస్త సరిగా సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మూత పెట్టేసి మూతకి బెల్ట్ లేకుండా పెట్టండి. బెల్ట్ లేకుండా నార్మల్గా మూతని ఫిక్స్ చేసుకోండి. ఇలా ఫిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో హాఫ్ అన్ అవర్ ఒక అరగంట పాటు ఉడకనిస్తే కేక్ రెడీ. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం రండి. ఇలా స్పూన్ పెట్టి లేదంటే చాకుతో గుచ్చి చూస్తే లోపలికల్లా ఆ బ్యాటర్ ఏం అతుక్కోకుండా వస్తే కేక్ ప్రిపేర్ అయిపోయినట్టు. ఏమి అతుక్కోకుండా వచ్చింది కదా, కాబట్టి కేక్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు అది కాస్త చల్లారినాక బయటికి తీసేసి, చల్లారినాక మాత్రమే బయటికి తీయండి, వేడివేడిగా అయితే వద్దు. ఇలా చుట్టూరు కాస్త కదిలించుకోండి స్పూన్తో లేదా చాకుతో చుట్టూరు కదిలించుకున్నాక ఈజీగా వచ్చేస్తుందండి. కేక్ సరిగా బేక్ అవ్వలేదంటే అసలు బయటకు గిన్నెలో నుంచి బయటకు అయితే రాదు. కేక్ మంచిగా బేక్ అయినాక మాత్రమే ఇలా వస్తుంది, ఊడిపోతుందండి చక్కగా. ఇప్పుడు మా వాళ్ళైతే అస్సలు ఆగట్లేదు, మా పిల్లలు ఇలా దానిపైన చాక్లెట్స్ పెట్టేసి డెకరేషన్ లాగా చేసుకుంటామంటున్నారు. అసలు వీడియో కూడా తినేయట్లేదండి. ఇలా కట్ చేసి చూపిద్దామంటే అస్సలు ఊరుకోవట్లేదు. వాళ్ళు పోటీ పడుతున్నారు, నేను కట్ చేయాలి నేను కట్ చేయాలని. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు ఒకసారి ఇట్లానే బనానా కేక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.